So normal milk, skim milk అంటే మనకి పాలల్లో కొవ్వు శాతం తక్కువ ఉంటే దాన్ని స్కిమ్ మిల్క్ అంటారు. సో ఇది రెండిట్లో ఏది మనకి ఆరోగ్యానికి మంచిది? కొంతమంది స్కిమ్ మిల్క్ తాగితే మనకి గుండెకి మంచిదని చెప్తూ ఉంటారు. అసలు సైన్స్ ఏం చెప్తుంది? సో నార్మల్గా మనం తాగే మిల్క్ అంటే స్కిమ్ మిల్క్లో ప్రోటీన్ కానీ కాల్షియం కానీ ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. బట్ నార్మల్ మిల్క్లో మనకి క్యాలరీస్ ఒక వన్ ఫార్టీ క్యాలరీస్ ఉంటే అదే స్కిమ్ మిల్క్లో నైంటీ క్యాలరీసే ఉంటాయి. అదే five grams saturated fat normal మిల్క్లో ఉంటే స్కిమ్ మిల్క్లో జీరో, అంటే ఫ్యాట్ అనేది ఉండదు. సో ఈ రెండు డిఫరెన్సెస్ తప్పితే మనకి కాల్షియం కానీ ప్రోటీన్ కానీ రెండిట్లో సమానంగా ఉంటాయి. సో ఈ మిల్క్లో నార్మల్గా ఉండే ఈ fat short and medium chain fatty acids ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి మంచివి. సో కంపేర్ టు మనకి మీట్, రెడ్ మీట్, బీఫ్లో ఉండే వాటిలో లాంగ్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అవి కూడా సాచురేటెడ్ ఎక్కువ ఉంటే అవి గుండెకి మంచిది కాదు. సో మీరు బరువు తగ్గాలి అనుకుంటే స్కిమ్ మిల్క్ని ప్రిఫర్ చేయండి. మీకు హై క్యాలరీస్ కావాలంటే నార్మల్ మిల్క్ని ప్రిఫర్ చేయండి. గుండె ఆరోగ్యపరంగా మీరు ఆలోచిస్తే స్కిమ్ మిల్క్ నార్మల్ మిల్క్కి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. మీరు ఓవరాల్గా కన్జ్యూమ్ చేసే fat content thirteen grams saturated fats కంటే ఎక్కువ లేకుండా చూసుకోండి. తక్కువ ఫ్యాట్ ఉన్న పాలు బ్లైండ్గా మంచిదని అనుకోవద్దు. మీ హెల్త్ గోల్స్ని బట్టి మీరు పాలని ఎంచుకోండి.